విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యను అలవాటు చేసుకోవాలని కేంద్రీయ విశ్వవిద్యాలయం ప్రిన్సిపల్ రాజేశ్వరి సూచించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కేంద్రీయ విశ్వవిద్యాలయంలో విద్యార్థులు డ్రాయింగ్ పోటీలు నిర్వహించారు. విద్యార్థులందరూ చాలా చక్కగా డ్రాయింగ్ వేసినట్లు ఆమె తెలిపారు. ప్రతి విద్యార్థి కష్టపడి చదివి ఉన్నత శిఖరాలకు ఎదగాలని సూచించారు. కేంద్ర విద్యాలయంలో విద్యార్థుల సౌకర్యార్థం అన్ని వసతులు కల్పించినట్లు తెలిపారు. అనంతరం ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు.
Kendriya Vidyalaya Siddipet is hosting painting competition for the district, for the schools in Siddipet district. 8 schools from Siddipet district are participating in this painting competition. 100 children have come from Jilla Parishad school, from private CBSE schools, private state board schools, Jawahar Navodaya Vidyalaya and Kendriya Vidyalaya. These 100 children are participating in the painting competition under Pariksha Pe Charcha 2024, the 7th edition. Today is 23rd January, Parakram Divas, and the topics given for these painting competition was the themes mentioned in Exam Warrior, book written by Prime Minister Shri Narendra Modi, Aditya L1, Chandrayaan, sports achievements of our nation, Vikasit Bharat, and Netaji. So children were given freedom to choose any one of the topics and make their art piece on that.
Kendriya Vidyalaya Siddipet నిర్వహిస్తున్న జిల్లా డ్రాయింగ్ కాంపిటీషన్, పెయింటింగ్ కాంపిటీషన్ చాలా గొప్పగా ఇక్కడ 100 మంది పిల్లలతోటి, ప్రైవేట్ స్కూళ్ళ నుంచి వచ్చిన విద్యార్థులతోటి చాలా బ్రహ్మాండంగా పెయింటింగ్స్ వేశారు. ఇలాంటి అవకాశాన్ని కేంద్రీయ విద్యాలయ సిద్దిపేట ప్రిన్సిపల్ బాధ్యత వహించడం నిజంగా మనందరికీ గర్వకారణం. ఇలాంటి కాంపిటీషన్స్ ఎన్నో మనకు పిల్లలకు అవసరం. మరి ఎక్కడ కళలు వర్ధిల్లితే అక్కడ సంస్కృతి వికసిస్తుంది, మానవత్వం పరిమళిస్తుంది. కాబట్టి ఇలాంటి కళలు ఎప్పుడూ కాంపిటీషన్స్ ద్వారా పిల్లలలో వృద్ధి చెందాలని కోరుకుంటూ అలాంటి అవకాశాన్ని మన సిద్దిపేటలో చేయడం, అది కేంద్రీయ విద్యాలయ సిద్దిపేటలో కావడం చాలా గొప్ప విషయం.
కేంద్రీయ విద్యాలయ సిద్దిపేట నుంచి వచ్చాను. ఇక్కడ ఈరోజు మా స్కూల్లో కేంద్రీయ విద్యాలయ సిద్దిపేటలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. ఇందులో 5 సబ్ థీమ్స్ ఇచ్చారు. నేను ఆదిత్య అనే థీమ్ ఎంచుకున్నాను. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు నేను మా స్కూల్ టీచర్స్కి, రాజేశ్వరి మ్యామ్ ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.